హాయ్ అండి. హలో, నమస్తే. ఇవాళ ఒక మీకు ఒక ఇంపార్టెంట్ వీడియో ఒకటి చెప్తాను. సహజంగా మనకు ఇండియాలో రకరకాల బ్యాంక్స్ ఉన్నాయి. రకరకాల బ్యాంక్స్, ఎన్నో రకాల బ్యాంక్ అంటే ప్రభుత్వ రంగం అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసే కొన్ని బ్యాంకులు, ప్రైవేట్ రంగంలో కొన్ని చేసే కొన్ని బ్యాంకులు, అన్ని రంగాల్లో బ్యాంక్స్ బ్యాంకింగ్లు ఉన్నాయి. అయితే ఎన్ని బ్యాంకులు ఉన్నా కూడా, ఎన్ని రకాలటువంటి బ్యాంక్స్ లావాదేవీలు జరిగినా కూడా అవన్నీ కూడా RBI రూల్ కిందనే, అంటే RBI పరిధిలోనే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోనే ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అయితే చాలా బ్యాంకులన్నీ కూడా ప్రజల్ని అంటే వాళ్ళ ఖాతాదారుల్ని ఎన్నో రకాలుగా మోసాలు చేస్తున్నాయి. అవును, నిజంగానే ఎన్నో రకాలుగా మోసాలు చేస్తున్నాయి. అలాంటి మోసాల్లో నేను కూడా ఒక బాధితుని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రశ్నించాలనుకునేటటువంటి జర్నలిస్టు వృత్తిలో ఉండి నేను కూడా కొన్ని సందర్భాల్లో అక్కడున్న పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అంటే మనకున్న పని ఒత్తిడి, హడావుడి, దాని కారణంతో అంటే ఆ బ్యాంకు వాళ్ళు చెప్పిన అంటే అధికారులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పేదాన్ని ఫాలో అయ్యి రిటర్న్ వచ్చేస్తూ ఉంటాం. కానీ అలా చేయకూడదు అనేది RBI చెప్తుంది. RBI ఏం చెప్తుంది అంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు అంటే బ్యాంకులోకి వెళ్ళిన తర్వాత ఖాతాదారులందరినీ కూడా గౌరవించాలి, అక్కడ అంటే సీట్లు సిట్టింగ్స్ కెపాసిటీ కూర్చోబెట్టాలి, వాళ్ళని అంటే అన్ని అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే మనం కట్టేటటువంటి, మనం పొదుపు చేసుకునేటటువంటి, మనం ట్రాన్సాక్షన్ చేసేటటువంటి వచ్చేటటువంటి ఆదాయం ద్వారానే ఆ బ్యాంకులన్నీ నడుస్తూ ఉంటాయి. ఆ బ్యాంకుల్లో ఎంప్లాయీస్కి కూడా జీతాలు వచ్చేది కూడా మనం చేసేటటువంటి ట్రాన్సాక్షన్స్ వల్లనే వస్తూ ఉంటాయి. అయితే చాలా చిన్న చూపుగా, చాలా నిర్లక్ష్యంగా, చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఎందుకంటే అంతో కొంత చదువుకున్నటువంటి వాళ్ళు కూడా అక్కడికి వెళ్తే నానా రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. ఇక చదువు రాని వాళ్ళు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు బ్యాంకుల లోపలికి వెళ్తే ఒక్క అంటే ఒక్క ట్రాన్సాక్షన్ చేసుకొని రావాలంటే ఒక మధ్యాహ్నం అంటే ఒక రోజంతా కూడా అవసరం వస్తే సమయం కూడా పడుతుంది. అంటే ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాల ట్రాన్సాక్షన్కి వాళ్ళని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కూర్చోబెట్టి ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు అయితే జరుగుతున్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఇంకా కూడా అలానే కొనసాగుతుంది. ఇంతలో చాలా దారుణమైనటువంటి ఘటన ఏందిరా అంటే బ్యాంకుకి సంబంధించి, బ్యాంకులకు సంబంధించి నాకు కూడా, నేను మీకు ఎవిడెన్స్ కూడా చూపిస్తాను. నాకు కూడా ఇప్పుడు ఒక
బ్యాంక్ అకౌంట్ ఉందా?
అంటే చాలా రోజుల నుంచి కూడా మైనస్లోనే ఉంది అకౌంట్, అంటే ట్రాన్సాక్షన్స్ సంబంధించి. అంటే కొన్ని కారణాలతో కొన్ని బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ అనేది పెట్టాయి, కొన్ని బ్యాంకులు ఆ మినిమం బ్యాలెన్స్ అనేది తీసేసాయి. నాకు తెలిసి State Bank of India minimum balance ఇప్పుడు మెయింటైన్ చేయట్లేదు. అంటే మనము అంటే అప్లై అంటే అకౌంట్ ఓపెన్ చేసుకునే సందర్భంలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, చెక్ బుక్ కావాలంటే రెండు వేలు, లేదంటే సేవింగ్ అకౌంట్ అయితే. ఇక కమర్షియల్ అకౌంట్ అయితే ఐదు వేలు పదివేలు ఇట్లా డిపాజిట్ చేస్తూ ఉంటారు ప్రైవేట్ బ్యాంక్స్ అట్లా అన్నింటిలో కూడా. కానీ ఎస్బీఐలో చాలా తక్కువ, ఐదు వందలు గతంలో ఉండేది. ఇప్పుడు అది కూడా తీసేశారని విన్నాను. బట్ ఇప్పుడు కొన్ని బ్యాంకుల్లో జరుగుతున్నటువంటి మోసాలు ఏరా అంటే నేను మీకు చూపిస్తాను. అంటే మన అకౌంట్లో డబ్బు మన అకౌంట్లో డబ్బు ఉంటే ఉంటే అదంతా మైనస్ చేసి అదంతా కూడా మైనస్ చేసి అంటే సక్రంగా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదు అనే ఒక కారణంతో మైనస్ చేసి మన అకౌంట్ని మైనస్లోకి తీసుకెళ్ళిపోతారు. అంటే కొన్ని రకరకాల కారణాలతో మనము ట్రాన్సాక్షన్ చేయము. ఓకే, ఆ డబ్బుల వరకు అట్లే పెట్టచ్చు, లేదంటే మైనస్ చేస్తే జీరో వరకు ట్రాన్సాక్షన్ చేయలేదు కాబట్టి జీరో వరకు పెట్టచ్చు. అకౌంట్ మైనస్ చేయడం ఏంటి? సరే, ఇప్పుడు మనం ఒకవేళ అకౌంట్లో డబ్బులు ఏదో కారణాలతో ప్రభుత్వం ఇచ్చేటటువంటి అంటే పథకాలు ఇట్లా రకరకాల వాటి ఏదైనా సరే అకౌంట్లో పడితే ఆ అమౌంట్ ఇమీడియట్గా కట్ అయిపోతుంది, మిగిలిన అమౌంట్ చేతికి వస్తుంది. ఎంత దుర్మార్గం! ఇవన్నీ కూడా ఆర్బీఐకి తెలియదు. తెలియకనే బ్యాంక్స్ మోసం చేస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి నా అకౌంట్ ఓపెన్ చేశాను, నాకు యాక్సిస్ బ్యాంక్లో అకౌంట్ ఉంది చూడండి, మైనస్ రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు మైనస్లోకి వెళ్ళిపోయింది. అకౌంట్ మైనస్లోకి వెళ్ళడం ఏంటి? ఎంత దారుణం! అకౌంటు మైనస్లో రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు. అంటే నేను ఈ మధ్య అంటే అది అకౌంట్ వాడేది లేదు. ఇప్పుడు నేను యాక్సిస్ బ్యాంక్కి వెళ్ళి నేను ఈ అకౌంట్ క్లోజ్ చేయాలి, నేను చాలా రోజులు వాడడం లేదు అన్నట్టు. అంటే ఇప్పుడు దీన్ని కొనసాగించాలా అంటే వాళ్ళకున్న రూల్స్ ప్రకారం మినిమం పదివేలు మెయింటైన్ చేయాలి. సరే, పదివేలు మనం మన స్థాయికి పదివేలు మనం పెట్టలేము. సరే, ఏదో అప్పో సప్పో చేసి దాంట్లో పెట్టినాం అనుకోండి పదివేలు, ఏమొస్తుంది సమస్య? పదివేలు అట్టే పెట్టుంటాము. వీళ్ళు ఏటీఎం ఛార్జెస్ అని లేదంటే ఏదో ఒక ఛార్జెస్ కింద ఒక వంద రెండు వందలు కట్ అయింది అనుకో, అది మనకు చెప్పరు, ఆటోమేటిక్గా సేవింగ్ అకౌంట్లో కట్ చేస్తారు. మనకు పదివేలు మినిమం బ్యాలెన్స్ అట్లే ఉంది కదా, మెయింటైన్ చేస్తున్నాం కదా, సరే అప్పో సప్పో చేసి దాంట్లో పెట్టేసినాము, దాన్ని మనం రిటర్న్ తీసుకోవద్దులే, అకౌంట్ అట్లే ఉండలే అని మనం అనుకుంటే మనకు తెలియకనే వాడు ఏదో ఒక ఛార్జెస్ అంటే ఎస్ఎంఎస్ ఛార్జెస్ అను, లేదంటే ఏటీఎం మంత్లీ అంటే ఇయర్లీ ఛార్జెస్ అను, ఇట్లా ఏదో ఒక ఛార్జెస్ కింద ఒక వందో యాభై ఒకసారి కట్ చేస్తాడు. మళ్ళీ ఒక ఆరు నెలలకు మూడు నెలలకు ఇంకొక రెండు వందలు వంద కట్ చేస్తాడు. ఇట్లా ఏదో ఒక సందర్భంలో కొంచెం అమౌంట్ కట్ అయింది అనుకోండి, కట్ అయిన మరుక్షణం నుంచి నువ్వు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదు కాబట్టి నీ అకౌంట్లో ఇయర్లీ ఛార్జెస్ కింద కొంచెం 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 కట్ అవుతూ వస్తూ ఉంటుంది. తీరా ఒక కొన్ని రోజుల తర్వాత ఆ పదివేలు కూడా ఉండదు, మళ్ళీ ఏ విధంగానే మైనస్లోకి వస్తుంది. చూ చూడొచ్చు, మైనస్ కనపడుస్తుందా?
ఇవన్నీ ఆర్బీఐకి తెలియవు. అందుకని ఆర్బీఐ చాలా క్లారిటీతో చెప్తుంది, ఇలాంటి ఏదైనా సరే బ్యాంక్స్ వసూలు చేస్తే ఇమీడియట్లీ ఆర్బీఐ అంటే మనం ఆన్లైన్లో వెబ్సైట్లోకి వెళ్ళి మన account number, branch number, I F S C code ఇట్లాంటివన్నీ కూడా మనం కంప్లైంట్ పెట్టి ఈ విధంగా ఇన్ని సంవత్సరాల నుంచి మనం పలానా బ్యాంక్లో నేను ఖాతాదారుగా ఉన్నాను, కొన్ని అనివార్య కారణాలతో నేను నిష్క్రమణ చేయడం జరిగింది, దాని తర్వాత వీళ్ళు ఈ రకంగా మినిమం బ్యాలెన్స్ కింద ఈ విధంగా ఛార్జెస్ వేసి వసూలు చేస్తున్నారు. ఎందుకంటే మనము మనకు అంటే అకౌంట్ ఓపెన్ చేసుకునే సందర్భంలో మనం కొన్ని ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటాం. అలా ఆ రకంగా వచ్చిన అకౌంటే ఇది కూడా. నేను ఏదో ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తుంటే వాళ్ళు అప్పుడు శాలరీస్ ఇచ్చే సందర్భంలో యాక్సిస్ బ్యాంక్లో నాకు అకౌంట్ ఓపెన్ చేయించారు. అకౌంట్ ఓపెన్ చేస్తే అది అప్పుడేమో శాలరీస్ క్రెడిట్ అవుతూ ఉన్నాయి. కానీ రూ వాళ్ళ రూల్స్ ప్రకారం అంటే యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు మనం అడిగితే వాళ్ళ రూల్స్ ప్రకారం శాలరీస్ మంత్లీ క్రెడిట్ అయితే జీరో బ్యాలెన్స్ ఉంటుందంట. లేదంటే మంత్లీ క్రెడిట్ కాలేదు అని అంటే కన్నా వెంటనే అది saving account saving account minimum balance maintain చేసే రకంగా పదివేలు అనుకుంటాను యాక్సిస్ బ్యాంక్లో పదివేలు మెయింటైన్ చేస్తేనే ఆ అకౌంట్ ఉంటుంది, జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉంటుంది. లేదంటే మారిపోతుంది, కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అప్పటి నుంచి ఈ విధంగా ఛార్జెస్ పడతాయంటారు. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం. దారిద్ర్య అంటే రాత్రింబవళ్ళు కష్టపడి ఇలాంటి బ్యాంక్స్కి ఈ రకంగా రైతులు లేదంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు. ఇప్పుడు నేను ఈ అకౌంట్ కొనసాగించాలా అంటే రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు కట్టాలి నేను. లేదు వదిలేద్దామా అని అంటే ఒకవేళ రేపు ఎప్పుడన్నా ప్రభుత్వము లేదంటే రేపు ఎప్పుడన్నా నాకేదైనా నాకు ఎవరో ఇవ్వాల్సిన డబ్బో లేదంటే ఎవరన్నా మనకు అంటే రావాల్సిన అమౌంట్ లేదంటే ఏదో పిఎఫ్ అమౌంట్ ఇట్లాంటివి ఏదన్నా సరే మనము అప్లై చేసుకున్న సందర్భంలో వచ్చాయనుకోండి, పొరపాటున నీ అకౌంట్లో పడితే ఇప్పటికేమో ఈరోజు డేట్కి ఇప్పటికేమో రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. దీన్ని ఇట్నే వదిలితే ఇంకొన్ని కొన్ని రోజులకో లేదంటే కొన్ని సంవత్సరాలకో ఇంకెంత పెరుగుతూ పోతూ ఉంటుంది. దానివల్ల ఏరా అంటే ఆ అమౌంట్ వచ్చి పడతానే వాళ్ళు కట్ చేస్తారు. సో ఎవరు కూడా ఒకటి ఇలాంటి జీరో బ్యాలెన్స్ అంటే జీరో బ్యాలెన్స్ మన అమౌంట్ పోయినా దీన్ని ఇలాంటి అకౌంట్లు మాత్రం ఇమీడియట్లీ కట్ చేయండి. అంటే కట్ చేయాలంటే అకౌంట్స్ క్లోజ్ చేయండి. ఒకవేళ ఖచ్చితంగా ఈ విధంగా ఎవరైనా సరే అంటే ఒక రోజు వీలు చూసుకొని బ్యాంక్ వెళ్ళండి, బ్యాంక్ క్యాషియరో లేదంటే అక్కడ ఉన్న మేనేజర్లో లేదంటే వాళ్ళతో అవసరం వస్తే గొడవ పడండి. మనకున్నటువంటి స్వేచ్ఛ, మనకున్నటువంటి హక్కు ఏదంటే ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఎక్కడా కూడా మనము మైనస్లోకి వెళ్ళిన డబ్బుని అక్కడ వాళ్ళు మైనస్లో మనకు చూపించినా కూడా ఆ డబ్బును మనం కట్టాల్సిన అవసరం లేదు.
ఒకవేళ కట్టమని ప్రెజర్ చేస్తే ఆన్ రికార్డ్ పేపర్ పైన ఇమ్మని చెప్పండి. రెండు వేలు ఉందా, పదిహేను వందలు ఉందా, ఐదు వేలు ఉందా, ఎంత మైనస్లో ఉన్నా మేము కట్టేస్తాం, ఆ అకౌంట్ క్లోజ్ చేస్తాం. ఆన్ రికార్డెడ్గా వీడియో అయినా తీసుకోండి, లేదంటే పేపర్ పైన నోట్ చేసుకొని తీసుకోండి విత్ స్టాంప్, అతని సీలు, అతని డెసిగ్నేషను, అతని ఐడి నెంబర్ అవన్నీ దాని మీద రాసి అవన్నీ తీసుకొని దాని తర్వాత మీరు కట్టేయండి. అంతకు పది రెట్లు మళ్ళీ మీకు ఆర్బీఐ నుంచి బ్యాంక్ మనకు డబ్బులు కట్టిస్తుంది. దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు. ఎందుకంటే మనం ఆ లెటర్ కానీ మనం తీసుకోగలిగితే మనం ఆర్బీఐకి డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి మనం మెయిల్ చేయొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. ఆటోమేటిక్గా మనం అప్పటి వరకు కట్టిన డబ్బు. ఇంకొకటి ఏంటంటే ఆ ఎంప్లాయీ పైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. ఆ ఉద్యోగి ఏ స్థాయిలో ఉన్నటువంటి ఎంప్లాయీ అయినా సరే ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి ఎంప్లాయీ పైన కఠిన చర్యలు. ఇవన్నీ మీకు కావాలంటే మనం ఆర్బీఐకి సంబంధించిన వెబ్సైట్లో కూడా మీరు ఒకసారి చదవచ్చు. పూర్తి స్థాయిలో కూడా దాంట్లో terms and conditions, R B I rules, అదేవిధంగానే బ్యాంక్స్ ఏ విధంగా వినియోగదారులతో ఉండాలి, వినియోగదారులతో మలుచుకోవాలి, ఇట్లా మైనస్ అకౌంట్లో నుంచి వచ్చే డబ్బుని కొన్ని కోట్ల రూపాయలు బ్యాంక్స్ ఖాతాదారుల నుంచి దిగమిగుతున్నాయి. కాబట్టి ఒకవేళ ఇలాంటి అకౌంట్లు ఓపెన్ చేసే సందర్భంలో కూడా ఎవరు కూడా తొందరపడి ఎక్కడ పడితే అక్కడ అకౌంట్లు ఓపెన్ చేయొద్దండి. కొన్ని ఎందుకంటే ఇట్లా అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత వాటిని కొనసాగించకపోతే ఈ రకమైనటువంటి సమస్య వస్తుంది. అట్లా ఎవరు మోసపోకండి. కేవలం పరిమిత సంఖ్యలోనే ఒకటి రెండు బ్యాంక్స్ ఉంటే చాలు, ఆ అకౌంట్లోనే మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అది కూడా ద బెస్ట్గా ఎస్బీఐ ఎస్బీఐలో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా అంటే అక్కడికి వెళ్తే రష్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కామన్ పీపుల్స్ ఎక్కువ ఎస్బీఐలోనే ఉంటాయి. అక్కడ ఎక్కువ రష్ ఉన్నప్పటికీ కూడా అక్కడ జీరో బ్యాలెన్సే కొన్ని మెయింటైన్ చేస్తుంది అని నేను కూడా ఈ మధ్య తెలుసు తెలుసు. బట్ అలా జీరో బ్యాలెన్స్ ఎందుకంటే మనం అడగడానికి హక్కు ఉంటుంది. జస్ట్ మనం ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, ఆధార్ కార్డుకి సంబంధించి పాన్ కార్డు ఇవన్నీ మనం సబ్మిట్ చేస్తే మనకు అకౌంట్ ఓపెన్ చేసిస్తారు. ఇంకా కూడా కొన్ని కొన్ని బ్యాంకులు జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. అప్పుడు మనం ప్రశ్నించడానికి ఉంటుంది. ఈ రకంగా పెట్టుకుంటే మాత్రం ఉన్న డబ్బుతో పాటు ఎక్కడి నుంచో ప్రభుత్వం ఇచ్చే ఆ డబ్బులు కావచ్చు, ఇట్లా రకరకాల ఏదైనా వచ్చేటువంటి డబ్బులు కూడా కట్ అయిపోతుంటాయి. సో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి.